శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు 85, 86 ఈ రెండు శ్లోకాలు చదువుకొని వాటి అర్థాన్ని తెలుసుకుందాం. ముందుగా ఈ రెండు శ్లోకాలను ముందు మనం పఠనం చేసుకుందాం. నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికా రూపా శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి. ఈ రెండు శ్లోకాల్లో ఉండేటువంటి అర్థాల్లో స్థూలంగా వివరించుకుందాము. ఇందులో 85వ శ్లోకంలో ఉండేటువంటి మొదటి నామం నిత్యక్లిన్న. నిత్యక్లిన్న అంటే ఆర్ద్రమైనటువంటిది, తడిసినటువంటిది. తడిసి ఉండేటువంటిది ఏంటి అంటే తల్లి చాలా దయార్ద్రమైనటువంటి స్వభావం కలిగినటువంటిది, కరుణాంతరంగా, కరుణతో ఆర్ద్రమైనటువంటిది. ఆర్ద్రము అంటేనే తడిసి ఉండటము. దయాంతరంగా కరుణా ప్రపూర్ణ కాబట్టి ఆమె చాలా తేలికగా తన బిడ్డలనందరినీ కూడా దయతో రక్షిస్తూ ఉండేటువంటి తల్లి, అంత మెత్తని మనసు కలిగినటువంటి తల్లి. ఆ కరుణార్ద్రమైనటువంటి స్వభావంతోనే ఇన్ని ప్రాణికోట్లకి కూడా ఆహారాన్ని సమృద్ధంగా ఇచ్చి పెంచి పోషిస్తూ ఉండేటువంటి తల్లి. అందుకని ఆమె ఎప్పుడూ కూడా నిత్యక్లిన్న నిరుపమ, ఒకదాంతో ఇంకొక దాంతో ఉపమించటానికి, పోలిక చెప్పడానికి అసలు వీలే లేనటువంటి తల్లి. ఆమె ప్రభావం కానీ, ఆమె దివ్యత్వం కానీ, ఆమె శ్రేష్టత్వం కానీ, ఆమె వ్యాపకత్వం కానీ, కరుణార్ద్రమైనటువంటి మనస్సు కానీ ఇంకొకటితో ఇంకొక దానితో దేంతో కూడా మనం ఉపమించి చెప్పలేనటువంటిది కాబట్టి నిరుపమ అనేటువంటి నామంతో ఇక్కడ మనం సమన్వయం చేసుకోవాలి. నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని. నిర్వాణము అంటే ఏంటంటే మోక్షము. తన భక్తులకి ప్రార్థిస్తే మోక్ష పదాన్ని కూడా చాలా తేలికగా ఇచ్చేటువంటి తల్లి. అందుకని నిర్వాణ సుఖదాయిని, అటువంటి మోక్ష సుఖాన్ని కూడా అందించేటువంటి తల్లి. తర్వాతి నామం నిత్యా షోడశికారూప. ఈ నామంలో తల్లికి ఉండేటువంటి ఒక 16 కళలు, ఆ షోడశి శక్తులు ఏమిటో ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఈ శక్తులనే మనం నిత్యలు అని కూడా అంటాము. ఆ 16ంటిని మనం తెలుసుకుందాము. కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వన్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర, మహానిత్య అంతవరకు కూడా ఈ 16 శక్తులు కూడా కలిగినటువంటి తల్లి. అంటే ఇది కూడా పూజా విధానంలో కూడా పాటిస్తూ ఉంటారు. ఒక్కొక్క తిథి రోజున ఆ ఒక్కొక్క తిథి దేవతని, ఇప్పుడు చెప్పుకున్నటువంటి 16 తిథుల్లో ఆ తిథి దేవతని అనుగుణంగా పూజ చేసేటువంటి యాగక్రమం కూడా ఉన్నది.
శ్రీకంఠార్థ శరీరిణి. తర్వాతి నామం శ్రీకంఠార్థ శరీరిణి. శ్రీ అంటే ఇక్కడ శ్రీ అంటే సామాన్యంగా మనం లక్ష్మీ, సంపద, అనుగ్రహము, ఐశ్వర్యము ఇవన్నీ కూడా చెప్పుకున్నాం కదా. ఇక్కడ శ్రీ అంటే విషము అని కూడా అర్థం ఉన్నదండి. ఆ స్వామికి, పరమేశ్వరుడికి శ్రీకంఠుడు అని పేరు ఉంది. గరళకంఠుడు అని చెప్పి అందరికీ తెలిసిందే. శ్రీకంఠుడు అనేటువంటి పేరు కూడా ఉన్నది. అందుకని అటువంటి శ్రీకంఠుడికి ఈమె అర్ధ శరీర భాగంలో ఉంటుంది. ఇది ఎట్లాగో అంటే వాక్కు అర్థము లాగా, వాగర్థామివ సంపృక్త వాగర్థ ప్రతిపత్తయే అని ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మనం వాక్కు అర్థము రెండు విడదీయ లేనట్లుగా ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా కలిసి ఉండేటువంటి తత్వం. ఈ విధంగా 85వ శ్లోకంలో ఉండేటువంటి అర్థాలు తెలుసుకున్నాము. నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికా రూప శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి ప్రభారూప. తర్వాతి నామాలు ఇక్కడ నుంచి ఇది ప్రభా విద్య అని కూడా ఇక్కడ నుంచి మనం తీసుకోవచ్చు. తల్లి యొక్క కాంతి సముదాయము, ఆమె కాంతి స్వరూపురాలు, అణిమాది అష్టసిద్ధులు కలిగినటువంటి తల్లి, ఆ విధమైనటువంటి ప్రభలతో ప్రకాశించేటువంటి తల్లి. ప్రభ అంటే కాంతి, తేజస్సు అని అర్థం. ఏమిటి అష్టసిద్ధులు? అణిమ, మహిమ, లఘిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశిత్వ, వసిత్వ. వీటినన్నిటినీ కూడా కలిగి ఉండేటువంటి తల్లి కాబట్టి ఆమె ప్రభావతి, ప్రభారూప, కాంతి స్వరూపిణి, తేజస్వరూపిణి. తల్లి శరీరం నుంచి సూర్యుడు కొన్ని కిరణాలు తీసుకున్నాడు, చంద్రుడు కొన్ని కిరణాలు తీసుకున్నాడు, అగ్ని కొన్ని కిరణాలు తీసుకున్నాడట. తల్లి శరీరం అంత దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. ఒక్క సూర్యుడే మనకి అనంతమైనటువంటి ప్రకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. చంద్రుడు ఈ సౌరమండలాన్ని మొత్తాన్ని కూడా ఒక్క సౌరమండలం చూసుకుంటేనే మనం చూస్తూ ఉన్నాం. ఇంకా విశ్వంలో అనంతకోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. వాటిని అన్నిటిలో కూడా అనంత కిరణ శక్తి కలిగినటువంటి తల్లి శరీరం అంటే. సూర్యుడు ఎన్ని కిరణాలు తీసుకున్నాడో చూద్దాం. తల్లి శరీరం నుంచి అగ్ని 108 కిరణాలు, సూర్యుడు 116 కిరణాలు, చంద్రుడు 136 కిరణాలు తీసుకున్నాడట. ఈ మూడు ఉంటేనే సృష్టి అనేటువంటిది చక్కగా జరుగుతుంది. ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా కూడా ఏ ప్రాణి మనుగడ అనేటువంటిది సాగించలేదు. ఇవి బయట ఉంటాయి ప్రపంచంలో, మనలోనూ ఉంటాయి, శరీరంలోనూ కూడా ఉంటాయి. కాబట్టి విశ్వాంతరాళంలో ఏదైతే ఉన్నదో మన శరీరంలో కూడా అదే ఉంటుంది. ఈ విధమైనటువంటి కాంతులతో విశ్వాన్ని మొత్తాన్ని కూడా వెలిగిస్తూ ఉండేటువంటి తల్లి కాబట్టి ఆమె ప్రభావతి, ప్రభారూప, ప్రసిద్ధ పరమేశ్వరి. ఎంత ప్రసిద్ధురాలు ఆమె, చాలా గొప్ప ప్రసిద్ధి పొందినటువంటిది. చూడండి, పెద్ద పెద్ద మహాశక్తి పీఠాల నుంచి గ్రామ దేవతల దాకా కూడా తల్లి శక్తి అనేక రకాలలో విస్తరించి ఉన్నది. ఏమీ తెలియనటువంటి జానపదులు కూడా, గిరిజనులు కూడా గ్రామదేవతలుగా ఆరాధిస్తారు. ఏదో ఒక రాయికి పసుపు కుంకుమలు ఇవన్నీ కూడా పెట్టి ఆ గ్రామదేవతలుగా వాళ్ళు ఉపాసిస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రసిద్ధ పరమేశ్వరి, ఆమె పరమేశ్వరి స్వరూపంతో విశ్వం మొత్తాన్ని కూడా వెలిగిస్తూ ఉండేటువంటి తల్లి. తర్వాతి నామాలు మూల ప్రకృతి అవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి. ఆ తల్లి మూల ప్రకృతి స్వరూపిణి. మూల ప్రకృతి అంటే ఏమిటంటే అసలు మొత్తము కూడా ప్రళయం, గొప్ప ప్రళయం సంభవించిన తర్వాత మళ్ళీ తిరిగి పునఃసృష్టి అంటూ జరుగుతూ ఉంటుంది. అటువంటి పునఃసృష్టి జరిగేటప్పుడు ముందుగా ఏమి ఆవిర్భవించింది? పరమాత్మ నుంచి మాయా రూపం ఆవిర్భవించిందండి. ఈ మాయ దీన్నే అవ్యక్తము అంటాం. ఈ అవ్యక్తం నుంచే మహదహంకారాలు రెండూ కూడా ఉత్పత్తి అయినాయి. ఆ అహంకారమే అనేకానేక రూపాలు, వైకారిక రూపాలు ధరించి, అంటే అనేక వికారాలను పొంది, మార్పులను పొంది త్రిగుణాలుగా సత్వరజస్తమో గుణాలుగా ఆవిర్భవించి ఇవన్నీ కూడా ప్రాణుల పుట్టుకకి ఉత్పత్తికి కారణభూతమైనవి. ఏ విధంగా ఉత్పత్తి జరుగుతున్నది? అంతకుముందు ప్రళయం సంభవించక ముందు ఎటువంటి ప్రాణులు ఏ స్థితిలో అయితే ఉన్నాయో అదే క్రమంలో మళ్ళీ సృష్టి అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఈ విషయం అన్ని పురాణాల్లో ఉన్నది. భాగవతంలో కూడా చాలా స్పష్టంగా మనకి వివరిస్తారు వ్యాస భగవానుల వారు. కాబట్టి ఈ విధంగా ఆమె మూల ప్రకృతి స్వరూపంలో ఉంటుంది. మూల ప్రకృతి అవ్యక్త, ముందు అవ్యక్తంగా ఉన్నది, వ్యక్తావ్యక్తంగా ఉన్నది, అంటే కనిపించి కనిపించకుండా కూడా ఉన్నది. నిత్యక్లిన్నా నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూప శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి. తర్వాత మనొక రెండు శ్లోకాలు మళ్ళీ తర్వాయి భాగంలో తెలుసుకుందాము జగన్మాత అనుగ్రహంతో.